Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మ్యారిటైమ్ బోర్డు నుంచి పోర్ట్ ఆఫీసర్ అనే ఉద్యోగాలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమిటి, లాస్ట్ డేట్ ఎప్పుడు వంటి కంప్లీట్ డీటెయిల్స్ చూసేద్దాం. చూసే ముందు వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఫ్రెండ్స్, మన డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ మ్యారిటైమ్ బోర్డ్ ఇక్కడ ఈ నోటిఫికేషన్ వచ్చింది. మరి application are invited from interested candidates for the following positions to work on contract basis in Andhra Pradesh Maritime Board. So friends, Andhra Pradesh maritime బోర్డులో కాంట్రాక్ట్ రూపంలో భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ కానీ చూస్తే name of the post, number of position ఇచ్చాడు. పోస్ట్ పేరు వచ్చి పోర్ట్ ఆఫీసరు, రెండు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి interested candidates may please go through the website apmaritime.in/careers అనే ఆప్షన్లోకి వెళ్ళి మనము డీటెయిల్స్గా తెలుసుకోవచ్చు. ఒకసారి ఆ కంప్లీట్ డీటెయిల్స్ నోటిఫికేషన్ కూడా మనకి ఇక్కడే ఉంది, ఒకసారి చూడండి. సో ఇది application invited for the position port officer Andhra Pradesh Maritime Board అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో వెబ్సైట్ అనేటువంటిది apmaritime.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళాలి. సో పొజిషన్ వచ్చి పోర్ట్ ఆఫీసరు, రెండు పోస్టులు ఉన్నాయి. మరి దీనికి సంబంధించి ఏ విధంగా దీనికి అప్లై చేసుకోవచ్చు చూడండి. Interested candidates may submit their application for the above mention position. Eligible and short listed candidates will be informed to appear for interview at Mangalagiri, Andhra Pradesh. So apply చేసుకున్న తర్వాత ఎలిజిబుల్ క్యాండిడేట్ని వాళ్ళు మంగళగిరిలో ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. వాళ్ళు కాల్ చేస్తారు, అంటే కాల్ చేయమంటే పిలుస్తారనమాట. No TA DA will be provide for attending the interview at Andhra Pradesh Maritime Board office Mangalagiri or any other locations. So టీఏడిఏలు ఇవ్వరంట. మరి దీనికి లాస్ట్ డేట్ కానీ ఒకసారి చూస్తే last date submission to application అంటే అక్టోబర్ 19, 2025 by 5 PM. So సాయంత్రం 5 గంటలలోపు, అక్టోబర్ 19వ తేదీ సాయంత్రం 5 గంటలలోపు ఇక్కడ ఇవ్వాలంట. మరి దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఒకసారి చూస్తే how to apply ఇచ్చాడు. The interested candidates may send their updated CV to careers@apmaritime.in అనేటువంటి దానికి పంపించాలి. సో దీన్ని సివి కరికులం విటాని. So application for the position of port officer at Andhra Pradesh Maritime Board on or before 10 October 19, 2025. So apply చేసేటప్పుడు దేనికి అప్లై చేస్తున్నామంటే application for the post position port officer at Andhra Pradesh Maritime బోర్డుకి పంపించాలి. మరి ఇక్కడ జనరల్ గైడ్లైన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో జనరల్ గైడ్లైన్స్ కన్నా ఒకసారి మనం ఇక్కడ చూసుకుంటూ వెళ్తే, సో ఇప్పుడు అన్నీ ఇవి అవసరం లేదు మనకు.
చీఫ్ ఎగ్జిక్యూటివ్ మంగళగిరి నుంచి ఈ నోటిఫికేషను రావడం జరిగింది. మరి చూడండి, జాబ్ డిస్క్రిప్షన్ కానీ చూస్తే ఇది కాంట్రాక్ట్ బేసిక్, రెమ్యూనరేషన్ అనేటువంటిది చూడండి, as per the GOMS number 86 ప్రకారము హెచ్ఆర్ఏ ప్లానింగ్ పాలసీ అన్నీ ఇవ్వడం జరుగుతుందంట. Report chief executive officer Andhra Pradesh maritime బోర్డులో రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. దీనికి సంబంధించి ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మెన్షన్ చేశారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్గా చూస్తే must a foreign going master certificate of competency issued by government of India and have served as chief officer, ఇది ఒకటి. రెండు, must possess a home trade master certificate granted by the government of India and have served as chief officer of home trade ship. Must not have complete 48 years of age. So 48 years age కన్నా ఎక్కువ ఉండకూడదని చెప్పి చెప్తున్నారు. Must possess 5 years experience as desk officer of which one year must have been capacity of master on foreign going merchant ship అని చెప్పి ఇచ్చాడు. మరి దీనికి సంబంధించి లొకేషన్ కూడా ఇవ్వడం జరిగింది. Experience minimum 5 to 10 years professional experience in the maritime industry in the role of port officer. So ఇవి ఉంటాయి. సో ఒకసారి మీరు అఫిషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ను కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సో అప్లై చేసేటప్పుడు సో చాలా జాగ్రత్తగా ఇక్కడ వీటికి అప్లై చేయండి. సో చూడండి, interested candidates may send their updated CV to careers@apmaritime.in in the subject line application for the position port officer at Andhra Pradesh maritime board అని చెప్పి మనము చేయాలి. మరి దీనికి లాస్ట్ డేటు అక్టోబరు 19. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇక్కడ ఉంటాయి. సో జనరల్ ఇన్స్ట్రక్షన్ ఇప్పుడు ఏమి మనకైతే అవసరం లేదు. ఇక్కడ మెయిన్ పాయింట్లు అయితే ఏమి పెద్దగా లేవు. ఆ నోట్ ఏడిఏ అని చెప్పి ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది పోర్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.